Hello family, welcome back to my channel OK vlogs. ఈరోజు నేను చేయబోయే వీడియో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఒక విధంగా ఆయుర్వేద సలహా అనుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క పేరు తలంబ్రాల చెట్టు అంటారంట. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసరికి లాంటెనా కెమెరా. లాంటెనా అనే స్పీషీస్కి చెందిన ఈ ప్లాంట్లో ఔషధ గుణాలు చాలానే ఉన్నాయి. పిచ్చి మొక్కని తీసిపరేయకండి సుమా. అవేంటో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. మన ఇంట్లో పెద్దవారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తలంబ్రాల చెట్టు ఆకుల్ని కొన్ని తీసుకొని, ఆముదం మొక్క తెలుసు కదా, ఆముదం మొక్కలోని ఆకులు కూడా రెండింటిని కలిపి తీసుకొని మనం రోట్లో వేసుకొని ఒక ఫైన్ పేస్ట్ లాగా దంచుకోవాలన్నమాట. అంటే పిండితే జ్యూస్ రావాలి. అలా అయినా ఈ భూమి మీద ఉపయోగపడిందంటూ ఏదీ ఉండదండి. ప్రతి మొక్క ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. అందులో ఉన్న ఔషధ గుణాలు మనకు తెలియదు అంతే. తెలిస్తే మాత్రం ఇలా చెయ్యం. అలా అలా అని తీసిపడేసిన మొక్కలు ఎన్నో ఉన్నాయి. వాటి విలువలు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మెత్తగా దంచుకొని తర్వాత ఆకు మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని దాన్ని మోకాళ్ళ మీద అలా ఆకుతో బాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా పెట్టుకొని ఒక టవల్ తీసుకొని బాగా గట్టిగా కట్టుకోవాలి. ఇలా కట్టేసుకొని పడుకోవడమే. 1 అవర్ తర్వాత బాత్ చేయాలి. ఇలా ఒక 10 డేస్ మార్నింగ్ ఈవినింగ్ చేస్తే మోకాళ్ళ నొప్పులు ఖచ్చితంగా తగ్గుతుందంట. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.